హలో ఫ్రెండ్స్, సమ్మర్ వస్తుంది కదండి. శివరాత్రి వెళ్ళిన దగ్గర నుండి పిండి వడియాలు, గుమ్మడి వడియాలు, పెసర వడియాలు పెట్టుకుంటాం కదండి. అందుకే ఈరోజు వీడియోలో పిండి వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. Welcome to Saisri kitchen and dailyneeds. ఈరోజు వీడియోలో పావు కేజీ రేషన్ బియ్యంతో పిండి వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్న గ్లాసు పావు కేజీ రైస్ పడుతుందండి. ఈ వడియాలకి రేషన్ బియ్యాన్ని తీసుకోవాలండి. రేషన్ బియ్యం తీసుకుంటే జిగురు ఎక్కువ ఉంటుంది. ఈ పావు కేజీ రైస్ను ఒక బౌల్లో వేసుకుని తగినంత వాటర్ వేసుకుని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన రైస్లో తగినంత వాటర్ వేసుకుని మూత పెట్టి పది గంటల పాటు నాననివ్వాలి. రాత్రి పడుకునే ముందు రైస్ని నానబెట్టుకుని ఉదయాన్నే వడియాలలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పది గంటల తర్వాత ఇలా నానిన బియ్యాన్ని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ వైట్గా వచ్చే వరకు కడిగి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన రైస్ను వాటర్ వంచేసి ఇలా స్ట్రైనర్లో వేసి వాటర్ డ్రైన్ అయ్యే వరకు పావుగంట సేపు అలానే ఉంచాలి. ఇలా వాటర్ అంతా డ్రైన్ అయిన తర్వాత ఏదైనా క్లాత్ మీద నీడలో అరగంట సేపు ఆరబెట్టాలి. ఇలా ఆరిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండిని ఒక ఒక బౌల్లో వేసుకోవాలి. దీనిని నూపప్పు జల్లెడతో జల్లించి పెట్టుకోవాలి. ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వరిపిండి అవుతుందండి. స్టవ్ వెలిగించి ఒక మందంపాటి పెద్ద గిన్నె పెట్టుకుని దీనిలో పది గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. ఒక వంతు తడిపిండికి ఐదు వంతుల వాటర్ను ఎసరుగా పెట్టుకోవాలి. దీనిలో ఒక టీ గ్లాసు సగ్గుబియ్యమును వేసి వాటర్ను మూత పెట్టి మరగనివ్వాలి. వాటర్ మరుగుతూ ఉండగా ఇంకొక బౌల్లో మిక్సీ పట్టిన వరిపిండి అంటే రెండు గ్లాసులు అయ్యింది కదండి, ఆ రెండు గ్లాసుల వరిపిండిని వేసుకోవాలి. దీనిలో వంతుకి రెండు వంతుల చొప్పున నాలుగు గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. దీనిని ఉండలు లేకుండా చేతితో కలుపుకోవాలి. అలానే ఐదు పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే two by third tea glass పెసరపప్పును ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మూత తీసి వాటర్ ఇలా మరిగిన తర్వాత కలిపి పెట్టుకున్న వరిపిండిని వేస్తూ గరిటెతో ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీనిలో నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే పెసరపప్పును స్కిప్ చేయొచ్చండి. దీనిని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగున అంటుతుంది. ఇలా పిండి దగ్గరగా వచ్చిన తర్వాత అంటే చిక్కబడిన తర్వాత దీనిలో టూ టేబుల్ స్పూన్స్ కల్లు ఉప్పును వేసుకోవాలి. అలానే చిన్న చిన్న ముక్కలుగా చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని కలుపుకోవాలి.
సాల్ట్ అనేది వడియాలు ఎండిన తర్వాత కొంచెం ఎన్హాన్స్ అవుతుందండి, చూసుకుని వేసుకోండి. మరో మూడు నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ను బంద్ చేయాలి. ఇలా ఉడికించిన పిండిని వడియాలలా పెట్టుకోవడానికి ఏదైనా కాటన్ క్లాత్ కానీ సిల్క్ క్లాత్ కానీ రెండు పొరలుగా వేసుకుని ఇలా గరిటెతో వీడియోలో చూపిస్తున్న మాదిరిగా వడియాలలా పెట్టుకోవాలి. పిండి పలచగానే ఉంటుంది కాబట్టి ఈజీగానే స్ప్రెడ్ అవుతుందండి. గరిటెతో వేసిన తర్వాత దాన్ని టచ్ చేయవలసిన అవసరం లేదు. పిండినంతటిని ఇలా వడియాలలా పెట్టుకుని వన్ అండ్ హాఫ్ డే ఎండలో ఎండనివ్వాలి. రాత్రి అయిన తర్వాత ఈ వడియాల మీద వేరొక క్లాత్ మూత వేయాలి. మరుసటి ఉదయాన్నే ఆ క్లాత్ని తీసి ఎండలో ఎండనివ్వాలి. వడియాలు ఎండిన తర్వాత వడియాలు బ్యాక్ సైడ్ కొంచెం కొంచెం జరుపుకుంటూ వాటర్ను చిలకరిస్తూ వడియాలు చేత్తో తీసుకుని పళ్ళెంలో వేసుకోవాలి. ఇలా తీసుకున్న వడియాలను మరో టూ డేస్ ఎండలో ఎండబెట్టి డ్రై అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పిండి వడియాలు రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you all.